వీళ్ళు మానిటర్ చేస్తూ ఉంటారు. బ్లాక్స్ లెవెల్లో ఉండే బీపీసీస్ ని వీళ్ళు మానిటర్ చేస్తూ ఉంటారు. మానిటర్ చేస్తూ వీళ్ళని ఫాలో చేస్తూ ఉంటారు. ఇక్కడ వీళ్ళు ఏం చేస్తారంటే, ఫర్ ఎగ్జాంపుల్ ఒక చిన్న ఎగ్జాంపుల్ ఎత్తుకొని చెప్తాను చూడండి మీకు. ఇక్కడ వీళ్ళు డిసి కానీ డిపిఏ కానీ అంగన్వాడీకి చేరాల్సిన ఆ, ఏదైతే కమోడిటీస్ ఉన్నాయో, ఫర్ ఎగ్జాంపుల్ రైస్ కానీ, ఆయిల్ కానీ, దాల్ కానీ అండ్ ఎగ్, వీటన్నిటిని ఆ, వాళ్ళకి చేరుతా ఉందా, స- సరైన సమయంలో వాళ్ళకి అందుబాటులో ఉన్నాయా, అవన్నీ కరెక్ట్ గా డిస్ట్రిబ్యూషన్ జరుగుతా ఉందా, సప్లై జరుగుతా ఉందా, anganwadi సెంటర్స్ కి రీచ్ అయిందా, anganwadi సెంటర్స్ నుంచి బెనిఫిషరీకి రీచ్ అయిందా. ఈ ఇక్కడ బెనిఫిషరీస్ ఎవరెవరు వస్తారంటే ఫస్ట్ ప్రెగ్నెంట్ ఉమెన్స్ వస్తారు, లాక్టేటింగ్ మదర్స్ వస్తారు, childrens zero to six years వరకు చిల్డ్రన్స్ అందరూ వస్తారు. త్రీ ఇయర్స్ అబోవ్ అయినారు అనుకోండి, త్రీ ఇయర్స్ నుంచి ప్రీ స్కూల్ కింద జాయిన్ అవుతారు పిల్లలందరూ anganwadi సెంటర్స్ లో. వీళ్ళందరూ బెనిఫిషరీస్. వీళ్ళందరి కోసమే మనము ఇక్కడ వర్క్ చేస్తాం. ఎవరు డీసీ కానీ, డిపిఏ కానీ, బీపీసీ కానీ, సిడిపిఓస్ కానీ అండ్ మనకు సూపర్వైజర్స్ కానీ అందరూ వర్క్ చేసేది ఎవరు దేనికోసం అంటే వీళ్ళ కోసమే. ఎవరు మనకు ఆ, ఎవరైతే బెనిఫిషరీస్ ఉంటారో వాళ్ళ కోసమే మనం హండ్రెడ్ పర్సెంట్ ఇక్కడ వర్క్ చేస్తూ ఉంటాం. ఓకేనా? మ- మన టార్గెట్ ఏమంటే మొత్తానికి మనం ఇచ్చే స్టాక్స్ అన్ని వాళ్ళకి హండ్రెడ్ పర్సెంట్ వెళ్ళి చేరాలి. లైక్ ఈ కమోడిటీస్ కానీ అండ్ వీళ్ళకి గ్రోత్ మానిటరింగ్ కానీ అండ్ ఈ anganwadi యొక్క ఇన్ఫ్రాస్ట్రక్చర్ కానీ, దాంట్లో drinking water facility, toilet facilities, ఇవన్నీ మనం మానిటర్ చేస్తా ఉంటాం. వాళ్ళకి ఎలా అందుబాటులో ఉన్నాయి, మనం ఇంకా ఎ- ఎక్కడెక్కడ డెవలప్ చేయాలా, దానికి వాళ్ళు సపరేట్ సపరేట్ నేమ్స్ పెడుతూ వాళ్ళకి ఆ, వాళ్ళ వరకు మనము చేర్పించాలి. ఓకేనా? సాక్ష్యం anganwadi అనేసి, పోషణ్ వాటిక అనేసి అట్లా చాలా వింగ్స్ ఉంటాయి దీంట్లో. ఓ, ఆ స్కీమ్ కింద మనము వాళ్ళని పుష్ చేస్తూ ఉంటాం. ఓకేనా? ఫర్ ఎగ్జాంపుల్ స్టాక్ గురించి మాట్లాడినాం కాబట్టి ఒక స్టాక్.